హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, శుభాన్షు శుక్లా ఆక్సియం ఫోర్ ప్రయోగం భారతదేశానికి ఎందుకు ప్రత్యేకమైనది? ఆక్సియం ఫోర్ ప్రయోగం భారతదేశానికి ఎందుకు ప్రత్యేకమైనదో తెలుసుకుందాం. నాసా ప్రకటన ప్రకారం ఆక్సియం ఫోర్ మిషన్ అనేది జూన్ ఇరవై ఐదున ఉంటుంది. ఈ మిషన్లో భారతదేశం, హంగేరీ, పోలాండ్ నుండి వ్యోమగాములు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరుతారు. ఈ నాసా మిషన్ భారతదేశానికి ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఎందుకంటే ఈ మిషన్లో చాలా కాలం తర్వాత ఒక భారతీయ వ్యోమగామి ఐఎస్ఎస్కి వెళ్తున్నారు. భారతదేశ వ్యోమగామి శుభాన్షు శుక్లా ఈ మిషన్లో ఉన్నారు. ఈ మిషన్ను ప్రారంభించే ముందు చాలాసార్లు వాయిదా వేసిన విషయం తెలిసిందే. అయితే నిరంతరం వాయిదా పడిన తర్వాత ఇప్పుడు దీనికోసం కొన్ని సన్నాహనాలు పూర్తయ్యాయి. ప్రపంచం మొత్తం ఈ ఆక్సియం ఫోర్ మిషన్ ప్రయోగంపైనే ఉంది దృష్టి. ఆక్సియం ఫోర్ మిషన్ గురించి భారతదేశం కూడా ఎంతగానో ఎదురుచూస్తుంది. వాస్తవానికి ఈ మిషన్ భారతదేశానికి ఒక ప్రత్యేకమైనది. ఎందుకంటే దీని ద్వారా భారతదేశం అంతరిక్ష పరిశోధనలో తన సామర్థ్యాన్ని పెంచుకోగలదు. అలాగే ప్రపంచవ్యాప్తంగా తన ఉనికిని చాటుకోగలదు. భవిష్యత్తులో మరిన్ని ప్రయోగాలు చేసేందుకు భారత్కు ఇది ఒక బూస్ట్ లాంటిది. బూస్ట్ ఇవ్వనుంది ఈ ప్రయోగం అనేది భారతదేశానికి. ఈ ఆక్సియం ఫోర్ మిషన్ కింద మూడు దేశాల నుంచి వ్యోమగాములు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అరవైకి పైగా శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహిస్తారు. ఇందులో ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఒక్క దేశాల నుండి శాస్త్రవేత్త సంస్థలు ఉంటాయి. అరవై ప్రయోగాలు ఉమ్మడి సహకారంతో నిర్వహిస్తారు. గత నలభై ఏళ్లలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ప్రయాణించిన తొలి భారతీయ వ్యోమగామి ఎవరంటే శుక్ల రికార్డు సాధించారు. అంతరిక్షంలోకి వెళ్ళిన రెండో భారతీయ వ్యోమగామి శుభాన్షు శుక్లా. అయితే మొదటి వ్యక్తి ఎవరు? తొలి భారతీయ వ్యోమగామి అంతరిక్షంలోకి వెళ్ళిన వారు ఎవరు అంటే రాకేష్ శర్మ. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎనిమిది రోజులు కక్షలో గడిపారు. సోవియట్ ఇంటర్ కాస్మోసిస్ ప్రోగ్రాం కింద సోయూజ్ టీ లెవెన్ వ్యోమ నౌకలో శర్మను అంతరిక్షంలోకి పంపారు. ఈ కార్యక్రమం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి మధ్యన పదిహేడు మంది సోవియట్ యేతర వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపింది. T eleven Soviet Salyut seven అంతరిక్ష కేంద్రానికి ఆరో యాత్ర. శర్మ తన మొదటి అంతరిక్ష యాత్ర కోసం బెంగళూరులోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోస్పేస్ మెడిసిన్ల తర్వాత మాస్కోలోని ఇతర అభ్యర్థులతో కలిసి అనేక పరీక్షలు చేయించుకోవాల్సి వచ్చింది. ఆయనతో పాటు మరో ఐఏఎఫ్ పైలట్ రవీష్ మల్హోత్రాను ఎంపిక చేశారు. వీరిలో ఒకరు అంతరిక్షంలోకి వెళ్లాలని, మరొకరు సిద్ధంగా ఉండాలని నిర్ణయించారు. అయితే ఎవరు అంతరిక్షంలోకి వెళ్లాలని దానిపై తుది నిర్ణయం చివరి దశలోనే తీసుకున్నారు.
ఏడు రోజులు స్పేస్ స్టేషన్కు ప్రయాణం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ రెండున చివరి ప్రయోగం జరిగింది. దీని తర్వాత రాకెట్ దిగింది. రాకేష్ శర్మతో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు space ship commander Yuri Malyshev, flight engineer Gennady Strekalov అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. ఏడు రోజులు ఇరవై ఒక్క గంటల నలభై నిమిషాలు గడిపారు. నలభై ఏళ్లలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ప్రయాణించిన తొలి భారతీయుడిగా శుక్లా రికార్డు సృష్టించారు. ఈ రాకేష్ శర్మ గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ రెండున చివరి ప్రయోగం జరిగింది. దాని తర్వాత నలభై ఏళ్లలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ప్రయాణించిన తొలి భారతీయుడిగా శుక్లా అనే ఆయన రికార్డు సృష్టించారు. ఆయనతో పాటు మిషన్ కమాండర్ నాసా మాజీ వ్యోమగామి పెగ్గీ విట్సన్, మిషన్ నిపుణులు స్లావోజ్ ఉజ్నాన్స్కీ, విస్నివ్స్కీ ఉన్నారు. అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి భారతీయ వ్యోమగామి గురించి శుక్లా మాట్లాడుతూ ఆ రోజుల్లో రాకేష్ శర్మ మాదిరిగానే యువతకు స్ఫూర్తిగా నిలవాలని ఆకాంక్షించారు సుభాష్ శుక్లా. అంతరిక్ష యాత్రకు బయలుదేరిన భారతీయులకు ఓ సందేశం ఇచ్చారు సుభాష్ శుక్లా గారు. అది ఏందో ఒకసారి చూద్దాం. అదేంటంటే స్పేస్ క్రాఫ్ట్లో పది నిమిషాల ప్రయాణం అనంతరం సుభాష్ ఓ సందేశంలో, నమస్కారం నా ప్రియమైన దేశ ప్రజలారా, నలభై ఒక్క ఏళ్ల తర్వాత మనం అంతరిక్షంలో ఉన్నాం. ఇది మరపురాని ప్రయాణం. మనం సెకనుకు ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ తిరుగుతున్నాం. నా భుజాలపై భారతదేశ త్రివర్ణ పతాకం ఉంది అని శుభాన్ష్ చెప్పారు. నాలుగు దశాబ్దాల కిందట పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాకేష్ శర్మ అంతరిక్షంలోకి వెళ్ళారు. ఇప్పుడు శుభాన్ష్ శుక్లా రెండో భారతీయుడు. ఇరవై ఎనిమిది గంటలు ప్రయాణించిన తర్వాత భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకుంటారు వీళ్ళు. గురువారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వ్యోమనౌక అనుసంధానం అవుతుంది. అక్కడ పద్నాలుగు రోజుల పాటు ఉంటారు. భారత్ ఏడు ప్రయోగాలు అంటే ఆక్సియం ఫోర్ మిషన్ కింద అంతరిక్ష కేంద్రంలో అరవైకి పైగా శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహిస్తారు. ఈ అరవై ప్రయోగాలు ఉమ్మడి సహకారంతో జరుగుతాయి. ఇవి బయోసైన్స్, మానవ ఆరోగ్యం, అంతరిక్ష జీవిత వ్యవస్థ, అధునాతన సాంకేతికతపై ఆధారపడి ఉంటాయి. వీటిలో భారతదేశం నుంచి ఏడు ప్రాజెక్టులు అనేటివి చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.